హాయ్ అండి, welcome back to my channel Anantapur Aruna activities అండి. నాకు కొంచెం జలుబు చేసింది, వాయిస్ అయితే గిన అసలు బాగలేదండి నాకు. తమ్నైల్లో చూసి ఓపెన్ చేశారు కదా, వీడియో చూస్తున్నారు కదా, ఓకే. మీరు చిన్న లైక్ అయితే గిన ఇచ్చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, ఓకేనా. మీరు చిన్న లైక్ ఇవ్వడం ద్వారా ఈ వీడియోని ఇంకా ఎక్కువ మంది చూసే అవకాశం ఉంటుంది, ఓకేనా. ఇండ్లు ఖాళీ చేయమన్నారండి. ఇంత అందంగా డెకరేషన్ చేసుకుంటాను, నాకైతే గిన చాలా బాధ వేస్తుందండి. ఇండ్లు ఎందుకు ఖాళీ చేయమన్నారు అంటే గిన, మనకి కిచెన్కి లోపలికి వెళ్తాం కదండి. చూడండి, ఇక్కడ చూడండి, ఈ మూలలో కింద చెమ్ము పెడితే గిన వాటర్ వేసి చిన్నోడు పడేస్తాడని చెప్పేసి పైన అక్కడ ఇది చేసేసుకొని చెమ్ములో వాటర్ మనకి పెడితే గిన మంచిది కదా, అందుకని చెప్పేసి అలా నేను మీషోలో ఆర్డర్ చేసుకొని అవన్నీ నేను సెట్ చేసుకున్నానండి. ఇంత అందంగా నేను డెకరేషన్ చేసుకున్నాను హౌసు. ఈ హౌస్లోకి వచ్చేసి నేను టూ ఇయర్స్ అయిపోయిందండి. అంతకుముందు ఈ హౌస్ ఇక్కడ ఇక్కడ రైట్ సైడ్కి మనకి వాష్రూమ్ వస్తుందండి. ఆ వాష్రూము దేవుని గదికి దగ్గరగా ఉందన్నమాట. అందుకని చెప్పేసి హౌస్ ఓనర్స్ ఏం చేశారంటే, మీరు ఖాళీ చేసేసి మళ్ళీ తర్వాత కావాలంటే మీరు మళ్ళీ జాయిన్ కావచ్చమ్మా, ప్రజెంట్ అయితే ఖాళీ చేయండి. ఇక్కడ మనకి బాత్రూమ్ ఉందన్నమాట, దేవుడికి గుడికి పక్కనే ఉందన్నమాట వాష్రూము. ఆ వాష్రూమ్ అనేది మాకు డైనింగ్ ఏరియా ఇచ్చాడు. ఇక్కడ ఆర్చ్ ఉంది కదా మా హౌస్కి, ఆర్చ్కి డైనింగ్ ఏరియా ఇచ్చారు. ఆ డైనింగ్ ఏరియాలో వాష్రూము కట్టేసి మనకి బెడ్రూమ్కి అటాచ్ బాత్రూమ్ ఇచ్చేయచ్చు అని చెప్పేసి అందువల్ల ఖాళీ చేయమని చెప్పారు మాకు హౌస్ అయితే గిన. మళ్ళీ మీరే జాయిన్ కాండి అని చెప్పేసి అన్నారు. కాకపోతే మళ్ళీ హౌస్ ఖాళీ చేసి సామాన్లన్నీ వేరే హౌస్కి షిఫ్ట్ చేసి మళ్ళా అక్కడ నుంచి మళ్ళీ ఇక్కడికి రావాలంటే చాలా కష్టం కదండి. అందుకని నాకు ఇప్పుడు ఈ సామాన్లే నాకు చాలా ఉన్నాయండి. అసలు ఎన్ని సామాన్లు ఉన్నాయో మీరు కూడా చూస్తున్నారు కదా. దేవుని గది చూడండి, ఒక సైడు బ్లౌజెస్ చాలా వచ్చాయి, ఒక సైడు హౌస్ ఖాళీ చేయాలి. నాకైతే పిచ్చి లేస్తుందండి నిజంగా. అంటే అసలు ఓపికే లేదండి నిజంగా. అసలు హెల్త్ ఒకటి బాగలేదు. మార్నింగే వెళ్ళి ఇవాళ మార్నింగ్ వెళ్ళి పాలు పొంగిచ్చి వచ్చానండి. ఇవాళ మంచిగా ఉందని చెప్పేసి అన్నారు. మళ్ళీ ఈ మంత్లో ఏది లేదు అన్నారు. అందుకనే ఇవాళే మార్నింగ్ వెళ్ళి కొత్త ఇంట్లో పాలు పొంగిచ్చి వచ్చానండి. కొత్త ఇల్లు కూడా మీకు ఖాళీగా ఉన్నట్లుగానే మీకు ఒక వీడియో చేసి పెడతాను. కొత్త ఇల్లు అయితే కనుక చాలా బాగుందండి. నాకైతే కనుక ఈ ఇంటికంటే ఆ ఇల్లు ఇంకా ఎక్సలెంట్గా ఉందండి. ఓకే, వీడియో గిన నచ్చినట్టయితే కనుక లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Don't forget subscribe.